హాయ్ అండి అందరికీ. ముందుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. మనకైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్లు అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఏంటా సెలబ్రేషన్లు అనిపిస్తుంది కదా మనకి. ఏమున్నాయండి ఆడవాళ్ళకి? ముగ్గులు వేసుకోవడం, రంగులు వేసుకోవడం ఇవే కదా. అలాగే ఇప్పుడైతే నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినానండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ముగ్గు అయితే వేయడానికి వచ్చేసి ముగ్గు అయితే వేసేసానండి. గబ్బిలంలా కూడా కూర్చున్నాను ముగ్గులో. మాది అమ్మ వాళ్ళ ఊరు, అత్త వాళ్ళ ఊరు రెండు ఇవేనండి. ఏంటక్క ఎప్పుడు ముసుగేసుకున్నావు అనుకుంటున్నారా? 3 డేస్ నుంచి సరిలేదండి ప్రాణము. జ్వరం వచ్చే వాతావరణం కనిపిస్తుంది. అప్పుడు ఇంజక్షన్లు కూడా వేయించుకున్నాను. మళ్ళీ చలికి మంచిగా ఎక్కువగా ఉంటే మళ్ళీ ఇది అవుతుందనేసి చలి కూడా అయితే వదలటం లేదు. ఓకేనా? అడ్జస్ట్ అవ్వండి దయ్యంలాగా ఉన్నా కూడా. ఓకేనా? ఓకేనండి, మన ముగ్గు అయితే కంప్లీట్. చూడండి, పర్లేదా? బాగానే వేసానా? పర్లేదు, బాగానే వేసానని అయితే అనుకుంటున్నానండి. మనకు వచ్చినంతలో అయితే ఆల్మోస్ట్ నేనైతే బాగానే వేసాను అనుకుంటున్నాను. ఒక పక్క గాలి తోలుతూ ఇటు పక్క ముగ్గు పిండి వేస్తే అటు పక్క వెళ్ళిపోతుందండి ముగ్గు అంతా నిండుకుంటుంది. అలాగే చిన్నగా అయితే ట్రై చేస్తానండి, చేతైనంతలో వేసేది వేసేస్తాను. ఇక్కడ బుజ్జి ముగ్గు ఉంది చూడండి, చుక్కల ముగ్గు, కుంటి ముగ్గు. అవి ఆ ముగ్గు నాకు ఎందుకో తెలీదు, బాగా ఇష్టం. చిన్న ముగ్గు ఎప్పుడు వేస్తూనే ఉంటా. అలాగే చిన్నగా ముగ్గు అయితే కంప్లీట్ చేసేసానండి. ఎలా ఉందో కొంచెం చూసి చెప్పండి. పర్లేదని అనుకుంటున్నా, మీకు నచ్చిందో లేదో. ఓకేనండి, మళ్ళీ ఒకసారి అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఓకేనా? ఓకేనండి, బాయ్ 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 బాయ్.